హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా హోటల్ స్టైల్లో 4 రకాల వెజ్ కర్రీస్ మీరింట్లో చేసుకోవడానికి చాలా సులువైన పద్ధతులు అయితే చూపించాను. ఒక్కసారిగా నా పద్ధతిలో కర్రీస్ చేసి పెట్టారంటే మీ ఇంటిల్లిపాది మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత బాగుంటాయి. మరి ఒకసారి ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి కర్రీస్ చేసేద్దాం.
ఇప్పుడు గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీకి కావలసిన పదార్థాలు చూద్దాం. పావు కిలో గోరుచిక్కుళ్ళు, 3 టేబుల్ స్పూన్లు ఆయిలు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలు, పెద్దగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లము, 3 టేబుల్ స్పూన్లు పల్లీలు, టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ గరం మసాలా. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు పల్లీలు, టీ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేపుకుందాం. పల్లీలని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, వీటిని కూడా వేపుకుందాం. చూశారు కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు రంగు మారేయండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు. ఈ కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకుందాం. మనం వేపుకున్న పల్లీలు చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ పేస్ట్ని వేసుకుందాం. ఓ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం వేసిన మసాలాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చిక్కటి గ్రేవీతో మన గోరు చిక్కుడు కర్రీ అయితే ఎక్సలెంట్ కుదిరిందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఇలా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. క్యాబేజీ ఫ్రైకి 400 గ్రాముల క్యాబేజీని ఇలా పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు ఒక 200 గ్రాముల ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేశాను. Table spoon salt. ఇప్పుడు ఈ ఉల్లిపాయ క్యాబేజీని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ క్యాబేజీ ఉల్లిపాయని ఒక పల్చటి క్లాత్లో వేసి వాటర్ అంతా పిండేద్దాం. చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వాటర్ పిండుకొని కానీ మీరు కానీ క్యాబేజీ చేసుకుంటే ఆ క్యాబేజీ వాసన అన్నది అస్సలు ఉండదు. ఇలా పిండుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను సోంపు, 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం తరుగు, ఒక 5 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు. మీరు కారం తక్కువ తినేపాడైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. నేను కొద్ది కారం ఎక్కువ తింటా కాబట్టి 4 పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే వాటర్ అంతా తీసేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ ఉల్లిపాయను వేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన క్యాబేజీ ఉల్లిపాయ అంతా ఇలా మెత్తపడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు అంటే 50 గ్రాముల క్యారెట్ తురుము, ఒక 50 గ్రాముల పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఈ క్యారెట్ తురుము వేసాం కదా, స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2 నిమిషాలు వేపుకుందాం. 2 నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఏంది ఇంత తక్కువ వేస్తున్నాడని అనుకోబాకండి. నేను ముందుగానే క్యాబేజీ ఉల్లిపాయని సాల్ట్ వేసి వాటర్ అంతా తీసేసాను కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది. మిగిలిన వరకు ఈ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒక నిమిషం పాటు వేపుకుందాం. క్యాబేజీకి ముందుగానే సాల్ట్ వేస్తే కూర ఫ్రై అవ్వదండి, గుజ్జు కూర అవుద్ది. ఎందుకంటే సాల్ట్ అంటే వాటర్ కదా, ఈ క్యాబేజీ ఆకు కాబట్టి ఇందులో ఉన్న వాటరు ఇందులో ఉన్న వాటరు కలిపి గుజ్జులా అవుద్ది. అందుకు కాబట్టి మనం దించుకునే ఒక 2 నిమిషాల ముందు సాల్ట్ వేసామంటే ఇలాగ చెమ్మ లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ మన క్యాబేజీ ఫ్రై అయితే ఉందో. చపాతీ, రోటీ, పుల్కా, రైసు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 రెబ్బలు కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చి చీలికలు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచుకున్న 3 టేబుల్ స్పూన్లు వెల్లుల్లి. ఇప్పుడు ఈ వెల్లుల్లి ముద్దని కూడా దోరగా వేయించుకుందాం. మనం వేసిన వెల్లుల్లి కూడా దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న 1 కేజీ దొండకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు.
ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 కేజీ దొండకాయకి 1 టేబుల్ స్పూన్ వేశాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు వేపుకుందాం. 15 నిమిషాలు దొండకాయని ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటే మనం వేసిన ఉప్పు కారాలు అన్నవి ముక్క లోపలికంట చొచ్చుకుపోయి తినేటప్పుడు కమ్మటి రుచి ఉంటుంది. 5 నిమిషాలు అయిపోయిందండి. మన దొండకాయ ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. దొండకాయ ఇగురు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి రైస్లో 2 చుక్కలు నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఉంటుందండి దొండకాయ ఇగురు. మీరు ఎప్పుడు చేసినా నేను చేసిన తీరులోనే చేయాలన్నంత ఎమ్మీగా ఉంటుందండి.
టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అర కేజీ టమాటాలు, పండిన టమాటాలండి, కొత్తిమీర, కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు, టేబుల్ స్పూన్ కారం, టీ స్పూన్ గరం మసాలా, టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసామండి. ఈ కర్రీకి ఇంత సన్నగా ఉంటేనే బాగుంటుంది. పదార్థాలు చూసారు కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అర కేజీ టొమాటాలు తీసుకున్నాం కదా, ఇందులో నుంచి పావు కేజీ టొమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. నూనె వేడైందండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి. జీలకర్ర వేగింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు, టీ స్పూను ధనియాల పొడి, tea spoon garam masala, tea spoon జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ కారం. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ ఇలా కలుపుకున్నాం కదండి. ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు వేపుకుందాం. చూసారు కదండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది. మన మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిగతా పావు కేజీ టొమాటాలని వేసుకుందాం. 50 ml నీళ్లు కూడా పోసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా మన టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. చపాతీ కానీ, రోటీ కానీ, రైస్ కానీ ఎందులోకైనా కానీ కమ్మగా ఉంటుందండి.